పౌలు గారండి ఎంత గొప్పవాడు అనుకుంటున్నారు. ఎందుకయ్యా క్రీస్తును సంపాదించుకోవాలనుకుంటున్నావు అని పౌలు గారిని కానీ మనం అడగగలిగితే పౌలు గారు ఏమంటాడో తెలుసండి? ఎందుకు సంపాదించుకోవాలనుకుంటున్నానో తెలుసండి? ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ ఏం చేస్తారు? మరొక జన్మనివ్వలేరు, మరొక బ్రతుకునివ్వలేరు, మరొక జీవితాన్ని ఇవ్వలేరు. క్రీస్తు అయితే చనిపోయిన తర్వాత జీవం పోయగలడు. మనుషులు ఏం చేస్తారు? నలుగురు పాతి పెట్టగలరు, కానీ మరలా జీవాన్ని పోయగలరా? లేదు లేదు. చనిపోయినటువంటి వ్యక్తికి జీవం పోయగలిగినటువంటి వారు గొప్పవారు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు వారే. అందుకేనండి నేను క్రీస్తును సంపాదించుకున్నానని చెప్తున్నాడు. శరీరాన్ని గుర్చినటువంటి ఆలోచన కాదండి, చింత కాదండి మనకు కావాల్సింది. మనం చచ్చాక, శవంగా మారాక ఆ శవానికి జీవము పోయగలిగినటువంటి శక్తిమంతుడు ఒక్క యేసుక్రీస్తు వారేనండి. ప్రపంచంలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన వారు చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క యేసుక్రీస్తు వారేనండి. ఎవరు లేరు. మరి ఆయనే చచ్చిపోయి తిరిగి సజీవుడిగా లేస్తే నన్ను లేపడాయన?
మార్కు సువార్త 10:28 వచ్చిన, ఇదిగో పేతురు, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితమని ఆయనతో
చెప్పసాగాను. యేసుక్రీస్తు వారితో ఏమంటున్నాడంటే, అయ్యా నిన్ను సంపాదించుకోవటం కోసం మేమేం చేసామయ్యా? మేము సమస్తమును విడిచిపెట్టాము నీకోసం. మనమైతే పిల్లకి పెళ్ళి అయితే అనుకుంటే నేను వస్తాను, పిల్లడికి ఉద్యోగం వస్తే వస్తాను, నాకున్న ఈ రోగం తగ్గిపోతే వస్తాను, ఇల్లు కొంటానంటే వస్తాను, ఇంకేదైనా నా కోరిక తీరుస్తానంటే వస్తాను. అంటే ఇండైరెక్ట్గా ఏం చెబుతున్నామంటే ఇవేమీ జరగకపోతే నేను రాను, అంతే కదండి. వాళ్ళు ఏమో అన్నీ వదిలేశారు, మనం ఏం వదలం. వదలపోగా ఇంకా ఏమైనా జరిగితే మేము నమ్ముతాం, ఇంకా ఏమైనా మేము అనుకున్నవి జరిగితే నమ్ముతాం, లేకపోతే నమ్మం.